పేదలకు సంక్షేమ పథకాలు ఆద్యుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు అని టీడీపీ మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు అన్నారు. కర్లపాలెం ఐలాండ్ సెంటర్ లో మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు 30వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెంటర్లోని ఎన్టీ రామారావు బసవతారక విగ్రహాలకు పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా షేక్ బాజీ మాట్లాడుతూ కిలో 2 రూపాయలు బియ్యం, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పింఛన్ పథకాలు అమలు శ్రీకారం చుట్టిన ఘనత ఎన్టీ రామారావుదేనని కొనియాడారు. బీసీసీఎల్ నాయకులు మరకా శ్రీనివాసరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానీయుడు ఎన్టీఆర్ అని అన్నారు.
రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
రామారావు గారి వర్ధంతి సందర్భంగా కర్లపాలెం మండలంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఎన్టీ రామారావు గారికి ఘన నివాళి అర్పించారు. అందుకు హాజరైన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏ ఉద్దేశంతో స్థాపించారు అది తెలుసుకోవాలి. పేదవాళ్ళు ఆ రోజు పరిపాలనలో ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళు పీకు తింటున్నా ఉన్నారు. అప్పుడు మున్సిపల్ నెరవేర్చారు. గత ఏ వాగ్దానాలు చేసింది, ఏం చేసింది? కాబట్టి మిత్రులారా, మన పార్టీని మనం గొప్పగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఎలాగలగని పరిస్థితి.
తెలుగు ప్రజలు కన్నీరు పెట్టిన రోజు. ఎందుకంటే జనవరి 18 విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈరోజు మన మధ్య లేకపోవటం మన అందరికి కూడా చాలా బాధాకరం. ఇంద్రాదించే దైవం, అన్నగా పిలుచుకునే దైవం ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క నందమూరి తారక రామారావు గారే. అడు, గూడు, గుడ్డ ఈ మూడు మన పేద ప్రజలకు అందాలని ఉమ్మడి రాష్ట్రమైన తెలంగాణ గాని ఆంధ్ర గాని అప్పుడు రాగి జావా అవి జొన్న రొట్టెలు తినేవాళ్ళు, బియ్యం చాలా తక్కువ మంది తినేవాళ్ళు. అప్పుడు ఆయన విప్లవాత్మక సంక్షేమ పథకం ఏదైనా ఉందంటే 2 రూపాయల కిలో బియ్యం, అదొకటి. పెన్షన్ పథకం మొదలుపెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు, దాన్ని పెంచుకుంటా పోతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు. 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్ ఇంటికి 7 గంటల లోపల ప్రతి అక్కకి, అవ్వకి, తాతకి, అన్నకి పెన్షన్ ఇంటి ముందే వచ్చి గంట కొట్టి మరీ ఉద్యోగస్తులు ఇస్తున్నారు. అది మన ప్రభుత్వ లక్ష్యం. చంద్రబాబు గారిని చాలా మంది ఎగతాళి హేళన చేస్తారు. ఎందువల్ల?